ఈరోజు కీర్తిశేషులు ఏకే విశ్వనాథ్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంలో 39 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి వారు మరణించిన సందర్భంలో వారికి నివాళులు అర్పించే విధంగా ఈరోజు 29 జూన్ రోజు వారు మరణించిన కనుక ఈరోజు వారికి ఆత్మశాంతి చేకూరే కోసం, అదేవిధంగా వారికి నివాళులు అర్పించే కోసం సీనియర్ సభ్యులని, ఆ రోజు వారితో పనిచేసిన వాళ్ళని, ఆ తర్వాత పాత కార్యవర్గ సభ్యులు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కార్యవర్గ సభ్యులు, మరి ఇతర సభ్యులను అందరూ కూడా ఆహ్వానించి అందరూ కూడా వారికి సీనియర్ అయిన సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇద్దరి ద్వారా మనం పూలాంకరణ వారికి చేసుడు జరిగింది. ఆ విధంగా ఈరోజు మరి సభ్యులందరూ కూడా వచ్చిన సందర్భంలో మరి వారు ఏ విధంగానైతే సంఘాన్ని స్థాపించి ముందుకు తీసుకెళ్ళిండ్రు, మరి వారు ఏ విధంగా సంఘ సభ్యులకి నేర్పించడం జరిగింది, కార్యకర్తలు కూడా ఏ విధంగా పద్ధతులు నేర్పించిండ్రు, మరి సభ్యులు కూడా ఏ విధంగా సంఘాన్ని కాపాడుకొని వాళ్ళు అవలంబించిన విధానాలు ఏ విధంగా ఉండాలనేది చెప్పిన సందర్భంలో మరి దాన్ని నెరవేర్చుకుంటూ కొంతమంది సీనియర్ సభ్యులు వారి యొక్క అనుభవాన్ని కూడా వారు కూడా నెరవేర్చుకొని మరి గడుస్తున్న కార్యక్రమం భాగంగా సభ్యులు కూడా అదేవిధంగా వారు అవలంబించి వారు నేర్పించిన పద్ధతులు ఏవైతే ఉన్నాయో క్రమశిక్షణ కానీ, నీతి నిజాయితీతోనే కానీ, పట్టుదలతోనే కానీ, ఆ విధంగా సంఘాన్ని మనది అని భావించే విధంగా వారు భావించి సంఘాన్ని కాపాడుకుంటే కానీ సంఘము నాలుగు కాలాల పాటు సేవలు అందిస్తుందని దృష్టిలో పెట్టుకొని మా సభ్యులు కూడా ఆ విధంగా రావడం, సభ్యులు కూడా సంఘం కూడా ఇది మాది అని భావన వచ్చే విధంగా ఆ రోజు వారితో నేర్పిస్తే ఈరోజు సభ్యులు ఆ విధంగా సంఘం గౌరవంగా ఈ సంఘం మాది ఈరోజు ఆ గౌరవంగా వారి సభ్యులు కూడా ఉండడం జరుగుతూ ఉన్నది.
ఆ క్రమేణి ఈరోజు కొన్ని పట్టుదలతో కొన్ని ఇబ్బందులు ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కానీ సంఘమే మొదలు, సభ్యులే మొదలు దృష్టి పెట్టుకొని కడమ ఏమున్నా అవన్నీ సంఘం బయటనే అన్నది ఆ విధంగా చేసి సభ్యులకు కూడా కొన్ని కొన్ని ఉన్నా కానీ సంఘాన్ని మరి ఇబ్బంది జరుగుతుంది. ఆ విధంగా మనము మరి సంఘం దృష్టి పెట్టుకొని సభ్యులందరూ దృష్టి పెట్టుకొని కొన్ని కార్యక్రమం చేయవలసి ఉంటుంది. కొన్ని సభ్యులకి ఇబ్బందులు అయినప్పటికీ కూడా సంజాయించి సంఘాన్ని దృష్టి పెట్టుకొని సహకారం అందించే విధంగా ఎన్నో కార్యక్రమం భాగంగా వారు ఆ విధంగా సహకారం తీసుకున్నారు. సభ్యులు కూడా గమనించి ఇది నాకు వ్యక్తిగతంగా లాభం నష్టమైనది కానీ సంఘానికి మరి ఇబ్బంది కలగకుండా ఉండాలి, సభ్యులందరూ కూడా ఇంకా ఉండాలని వారు కూడా ఎంతోమంది సహకరిస్తూ వచ్చినారు. 1966లో వారు మరణించిన తర్వాత మనం వచ్చింది మరి సభ్యులు పట్టుదలతోని ఆ విధంగా ఏదైతే మనకు సహకరిస్తే ఈరోజు కూడా మరి ఆ అనుయాయులుగా ఆ పద్ధతిలో మనం ఎక్కడ కూడా తూచా తప్పకుండా అది డీవియేట్ కాకుండా ఆ పద్ధతిలో పాటించుట్లా ఈరోజు సంఘాన్ని సభ్యులందరూ కూడా ఒక తాటి మీద వచ్చే విధంగా చేసుకొని మరి ఆ విధంగా సభ్యులు ఒక తాటి మీద రావడం మరి ఎంతో గర్వకారణం. ఆ విధంగానే ఈరోజు సంఘాన్ని విజయవంతంగా 400 కోట్ల వ్యాపారానికి మరి రావడం జరిగింది. ఈరోజు దాదాపు 15-16 కోట్ల రూపాయలు కూడా లాభాలు ఆర్జించి ఎన్నో కార్యక్రమాలు చేసుకొని దాదాపు 35 రకాల అపరిచయ కార్యక్రమం కన్నా మరి 18 గ్రామాలలో గోదాలు నిర్మించుకొని అక్కడనే వడ్లు కొనడం కానీ, మరి అక్కడనే పిండి సరఫరా చేయడం కానీ, విత్తనాలు కొనడం కానీ, అదేవిధంగా రాష్ట్రంలో మరి మొత్తం ములకనూరు విత్తనం అని అమ్మడం, అదేవిధంగా మన బ్రాండ్ పెట్టుకొని ఇతర రాష్ట్రాల్లో కూడా అమ్మడం, ఆ విధంగా ఈరోజు ములకనూరు రైస్ అని కూడా దాదాపు 50 సెంటర్లలో పెట్టి 2 రైస్ మిల్ కూడా పెట్టుకొని మనము ఈరోజు ములకనూరు బ్రాండ్గా రైస్ పెట్టి అమ్మి ఆ విధంగా కాటన్ కూడా జిన్నింగ్ చేసి ఆ విధంగా సరఫరా చేసిన దాంట్లో ఈరోజు విజయవంతంగా మరి ముందుకెళ్తా ఉన్నాం. మరి బోనస్లు కానీ ఇతర సంక్షేమ పథకాల ద్వారా అన్ని దీంట్లో ఏటా 12 కోట్ల రూపాయల సభ్యులకి పంచించడం జరుగుతూ ఉన్నదని మరి మరోసారి ఈరోజు సభ్యులు ఈ యొక్క కార్యక్రమం భాగంగా వచ్చి వాళ్ళు నివాళులు అర్పించి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.